telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే తప్పుల తడకగా కొనసాగిందని, గణాంకాలన్నీ అసంబద్ధంగా ఉన్నాయని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సర్వే గణాంకాలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసిన బీసీ సంఘాలు ఇది పూర్తి అసంబద్ధమని తేల్చిపారేస్తున్నారు. సర్వే లోపాలను సరిదిద్దే అంశంపై సూటిగా జవాబివ్వకుండా ప్రభుత్వ పెద్దలు ఎదురుదాడికి దిగుతుండటంపై బీసీ సంఘాలు, మేధావులు నిప్పులు చెరుగుతున్నారు. మరోవైపు ముస్లింలను గంపగుత్తుగా బీసీలో చేర్చడంపై అటు బీజేపీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రాష్ట్ర జనాభా మొత్తంగా 3.70 కోట్ల మంది కాగా వారిలో 16 లక్షల మంది అంటే 3.1% సర్వేలో పాల్గొనలేదు. మిగతా 3.54 కోట్ల మంది వివరాలను సర్వే ద్వారా సేకరించారు అధికారులు. ఈ విషయం ప్రభుత్వమే వెల్లడించింది. అంటే మొత్తంగా 16 లక్షల జనాభా వివరాలను సేకరించలేదని ప్రభుత్వమే ప్రకటించింది. ఈ సర్వేలో బీసీల జనాభా 46.25%, ముస్లిం బీసీలు 10.8% కలుపుకుంటే మొత్తంగా 56.33% అని సర్వే ద్వారా తేల్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఎస్సీలు 17.43%, ఎస్టీలు 10.45%, ఓసీలు 15.79%గా నిర్ధారించారు. అయితే ఈ లెక్కలపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. కులగణనకు అనుసరించాల్సిన పద్ధతులు, నిబంధనలపై ప్రభుత్వానికి మొదటి నుంచి అనేక సలహాలు, సూచనలు ఇచ్చినా పట్టించుకోలేదని people's committee on caste census ఇతర కుల సంఘాలు చెబుతున్నాయి. ఇదే విషయమై సమగ్రమైన నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేశామని, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్వహించిన సమావేశంలోని పాల్గొని అనేక విలువైన సూచనలు చెప్పామని, జరుగుతున్న లోపాలను ఎత్తి చూపామని, అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం వాటిని పరిగణలోకి తీసుకోలేదంటున్నారు పలు కుల సంఘాల నేతలు, మేధావులు. అసలు ఈ గణాంకాల లెక్క తేల్చేందుకు నిపుణుల కమిటీని కూడా వేయలేదంటే సర్కారు ఉదాసీనతకు అద్దం పడుతుందనేది విమర్శలు.
ఓవైసీ కుటుంబం, రేవంత్ రెడ్డి గ్యాంగ్, హిందూ వ్యతిరేక గ్యాంగ్, వీళ్ళిద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది. ఓవైసీ కుటుంబం, రేవంత్ రెడ్డి ఇవాళ ఒక వర్గాన్ని కొమ్ము కాసే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ గివ్వ రాజకీయాలు చేసేది ఒకరిని పుట్టకోయడము. ఆ బీసీలలో ఏమైంది, అనేక కులాల పాపులేషన్ తగ్గించారు. ఇక 60 లక్షలు తగ్గించారు అంటే అనేక కులాల పాపులేషన్ తగ్గించారు. అలా ఆ కుల సంఘాలు పెడుతున్నాయి. వాళ్ళ మా పాపులేషన్ ఏమైంది, కేసీఆర్ సర్వే చేసినప్పుడు 28 లక్షలు ఉంటే ఇప్పుడు 10 లక్షలకు వచ్చింది లొల్లి. ఈడ చంపేసారు వీళ్ళందరూ. ఏడమైంది సర్వేని? ఇలా బీసీ మంత్రులు ఆలోచించాలి.
ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి సర్వే కోసం రూపొందించిన ప్రశ్నావళితో ప్రజల్లో భయాందోళన నెలకొన్నాయి. దాన్ని సరళీకృతం చేయాలని సూచనలు వచ్చినా పెడచెవిన పెట్టారట. సర్వే ప్రాధాన్యంపై ప్రభుత్వం సరైన ప్రచారం కూడా చేయలేదు, ప్రజలను సంసిద్ధులను చేయలేదు. దీంతో చాలా మంది తమ వివరాలను నమోదు చేయించుకోలేదనేది వాస్తవం. ఈ విషయాలను పలు కుల సంఘాల నేతలు, మేధావులు గుర్తు చేసినా సర్కారు మాత్రం నిర్లక్ష్యం వహించిందని, కనీసం యాప్ను కూడా రూపొందించలేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కులగణన విషయంలో ప్రభుత్వం ఏకపక్షంగా ముందుకు సాగిందని, దాని ఫలితంగానే సర్వేలో జనాభా లెక్కలు తగ్గాయని బీసీ సంఘాలు, మేధావులు ధ్వజమెత్తుతున్నారు. మరోవైపు ప్రభుత్వ తీరుపై బీజేపీ కూడా తీవ్రస్థాయిలో మండిపడుతోంది. ముస్లింలను గంపగుత్తుగా తీసుకువచ్చి బీసీలో ఎలా చేరుస్తారని ప్రశ్నిస్తోంది. ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం ఓవైసీ, రేవంత్ గ్యాంగ్ కలిసి ముస్లింలను బీసీలలో కలిపే కుట్రకు తెరలేపి బీసీలకు అన్యాయం చేస్తున్నారని కమలం పార్టీ నేతలు ధ్వజమెత్తుతున్నారు. ముస్లింలను గంపగుత్తుగా తీసుకొచ్చి బీసీలో చేరిస్తే మరి బీసీ సంఘాలు ఏం చేస్తున్నాయో అర్థం కావడం లేదు. బీసీలను ఉద్ధరిస్తామని ఆ సంఘాల నేతలు ఇప్పుడు ఏమయ్యారని పలువురు నిలదీస్తున్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వ అడుగులకు మడుగులొత్తడం కాదు, జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించి న్యాయం దిశగా పోరాటం చేయాలి. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే తప్పుల తడకనే చెప్పాలి. బీసీలో 300 కాపుల సంఖ్యను దాదాపు 10 లక్షలు తక్కువగా చూపించారు. ఈ విషయంపై కూడా బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీస్తోంది.
10% ముస్లిం బీసీలు కలిపారు. నీ అయ్యే జాగిరా, మీ తాత జాగిరా? ఎట్లా కలుపుతారు బీసీలు ముస్లింలను? ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది? అలా ఏమైనా బీసీ సంఘాలు ఏ ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి అడుగులు మొక్కుతారు బీసీ సంఘాలు. ఇలా బీసీలకు అన్యాయం జరుగుతున్నారు, ఒక బీసీ సంఘం మాడతలేదు. అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము 4% రిజర్వేషన్లు ఇచ్చి ముస్లింలను బీసీలకు గుర్తిస్తే హైదరాబాద్లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి. అలా 30 మంది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 30 మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిమ్స్ గెలిచిరు. ఇవాళ మీరు 10% రిజర్వేషన్లు ఇచ్చి 10% ముస్లిం బీసీలు కలిపితే ఏ గ్రామంలో ఏ వాళ్ళు సర్పంచ్ ఎవరు గెలవడు? ఇవాళ బీసీలు హిందువులు ఏ సర్పంచ్ గెలవడు, బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవడు, ఒక్క కార్పొరేటర్ గెలవడు, ఒక్క జెడ్పీటీసీ గెలవడు. రాసి పెట్టుకోండి. అయిపోయి ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు. ఇది బీసీల బతికేంది ఇవాళ? హిందువుల బతికేంది తెలంగాణ రాష్ట్రంలో? బిచ్చ బతుక అదేమన్నా హిందువులది అడకదినా మిమ్మల్ని ఏమన్నా?
ఎంఐఎం పార్టీ ఒత్తిడికి తలొగ్గియాలా? హిందువుల మనోభావాలు దెబ్బతీసి ఏందన్న జాతి? అరే మేము బొట్టు పెట్టుకుంటాం, మాకు గోత్రం ఉంటుంది, జన్మనామం ఉంటుంది, జన్మ నక్షత్రం ఉంటుంది, మేము ముల్దారం కట్టుకుంటాం, మా జాతి ఇది. ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఏందో గ్రహించలేదు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కేవలం ముస్లిం మైనార్టీల ఓటు బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మళ్ళీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలే. మేము బీసీలు ఉత్తరిస్తాం, మాదే బీసీ సంఘం, మేము చెప్తాను బీసీలు ఓటేయాలనే సంఘాలు ఏడవైనాయి.
ముస్లింలలోని 90% మందిని బీసీలో చేర్చారు. దీంతో నిజమైన ఓబీసీలకు అన్యాయం జరుగుతుంది. మూకుమ్మడిగా ముస్లింలను తీసుకొచ్చి బీసీలో చేర్చడాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. ముస్లింలను బీసీలో చేర్చడాన్ని బీజేపీ వ్యతిరేకించడం లేదు. ఇలా గంపగుత్తుగా కలపడాన్నే తప్పుపడుతుంది. దీనివల్ల ముస్లింలలో ఉన్న జనరల్ కేటగిరీ వాళ్ళు లాభపడుతున్నారు. అది తప్పనేది బీజేపీ వాదన. ముందుగా ముస్లింలలో వర్గీకరణ చేయాలని, ఎందుకంటే అందులో వెనుకబడిన వర్గాలకు చెందిన వారున్నారు, దళితులు ఉన్నారు. వెనుకబడిన వర్గాలకు దళితులకు రిజర్వేషన్లు ఇవ్వాలంటోంది బీజేపీ. నిజానికి ముస్లింలలో మహాడి ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించిందే బీజేపీ. ముస్లింలలో అగ్రవర్ణాలకు చెందిన వారున్నారు, రాజ్యాన్ని పాలించిన చరిత్ర కలిగిన వారు కూడా ఉన్నారు. అగ్రవర్ణాలకు చెందిన వారిని కూడా తీసుకువచ్చి బీసీలో చేర్చడం ఏంటనేదే బీజేపీ వాదన. బీసీలో ఎక్కువ శాతం కుల వృత్తులను నమ్ముకొని జీవనం సాగిస్తుంటారు. ఆయా వృత్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని బట్టి ఏబిసిడిగా విభజన జరిగింది. ముస్లింలలో కూడా ఓసీలు, బీసీలు, దళితులు ఉన్నారు. రిజర్వేషన్లు అనేది వారి ఆర్థిక స్థితిగతులను బట్టి వర్తింపచేయాలి. కానీ అలా కాకుండా అందరికీ ఒకేలా రిజర్వేషన్ కల్పిస్తే వెనుకబడిన వారికి తీవ్ర అన్యాయం చేసినట్లే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.